ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ECET NOTIFICATION రిలీజ్ అయింది. ఈ ఈ ఈసెట్ నోటిఫికేషన్లో కొన్ని మార్పులు చేయడం జరిగింది ప్రభుత్వం. సో డిగ్రీ సంబంధించినటువంటి విద్యార్థులు కూడా ఇంజనీరింగ్ చేసుకో ఇంజనీరింగ్ చేయొచ్చు అన్నటువంటి వెసులుబాటు కల్పిస్తూ ఈ ఈసెట్ NOTIFICATION రిలీజ్ చేసింది. సో అందుకే ఈసారి వెలువడినటువంటి ఈ ఈసెట్ NOTIFICATION కొంతవరకు ప్రత్యేకంగా ఉంది, దాన్ని చూద్దాం. తర్వాత ఈ అప్లికేషన్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి, ఎగ్జామ్ సెంటర్లు ఎన్ని ఉన్నాయి, ఏ ఏ సెంటర్లలో ఉన్నాయి, ఏ ఏ డిస్ట్రిక్ట్స్లో ఎగ్జామ్ సెంటర్లు ఎగ్జామ్ సెంటర్లు ఉంటున్నాయి అన్నటువంటి విషయాలు కూడా ప్రభుత్వము రిలీజ్ చేసింది. సో వీటన్నిటిని మనం ఒకసారి గమనిస్తే, నేటి నుంచి ఈసెట్ దరఖాస్తుల స్వీకరణ అన్నటువంటి టైటిల్తో ఈరోజు వెలువడినటువంటి న్యూస్ ఆర్టికల్. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, డిగ్రీ చదివే పిల్లలకు, బీఎస్సీ ఇంజనీరింగ్ మ్యాథ్స్ చదివే పిల్లలకు కూడా బీటెక్ ఇంజనీరింగ్ చేయడానికి డైరెక్ట్ అవకాశం కల్పించారు. అది కూడా బీటెక్ సెకండ్ ఇయర్లోకి ఎంటర్ కావచ్చు. ఎలా అంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి వివరణ ఏంటంటే, polytechnic diploma course, B S C maths, B S C గణితం పూర్తి చేసిన విద్యార్థులు నేరుగా బీటెక్, బీఫార్మసీ కోర్సులలో ద్వితీయ సంవత్సరంలో ప్రవేశానికి నిర్వహించే AP ECET రెండు వేల ఇరవై నాలుగు దరఖాస్తులు ఈ నెల పదహైదు నుంచి ప్రారంభ ప్రారంభిస్తున్నట్లు A P ECET chairman Anantapur Anantapuram J N T U ఉపకులపతి ఆచార్య శ్రీనివాసరావు, కన్వీనర్ ఆచార్య భానుమూర్తి వెల్లడించారు. జేఎన్టీయూలో గురువారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఉపకులపతి మాట్లాడుతూ మార్చి పదహైదు నుంచి ఏప్రిల్ పదహైదు వరకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరిస్తామన్నారు. ఐదు వందల రూపాయల అపరాధ రుసుముతో ఏప్రిల్ ఇరవై రెండు వరకు, రెండు వేల అపరాధ రుసుముతో ఇరవై తొమ్మిది వరకు, ఐదు వేల అపరాధ రుసుముతో మే నెల రెండో తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. మే ఎనిమిదిన ప్రవేశ పరీక్ష నిర్వహిస్తామన్నారు. కంప్యూటర్ ఆధారిత పరీక్షలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మే పదిన ప్రాథమికకి విడుదల చేసి పన్నెండు వరకు అభ్యంతరాలు స్వీకరిస్తామన్నారు. అనంతరం ఫలితాలు విడుదల చేస్తామన్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాలలో కలిపి వంద కేంద్రాల్లో పరీక్ష పరీక్షలు నిర్వహించడానికి చర్యలు తీసుకుంటు తీసుకుంటున్నట్లుగా తెలిపారు. Agriculture engineering, biotechnology, ceramic technology, chemical engineering, civil, computer science, triple E, E C E, instrumentation, metallurgical, mechanical engineering course engineering కోర్సులు, ఫార్మసీ విభాగాలలో ప్రవేశాలకు పరీక్షలు జరుగుతున్నాయన్నారు. సో ఫ్రెండ్స్, ఇందులో ఈ ఈ సంవత్సరం వెలువడినటువంటి ఈ ఈ సెట్లో కొత్తగా యాడ్ చేసినటువంటి పాయింట్ ఏందయ్యా అంటే, బీఎస్సీ మ్యాథ్స్ చేసిన వాళ్ళు బీటెక్ ఇంజనీరింగ్లో ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్లోకి డైరెక్ట్గా ఎంటర్ కావచ్చు ఈ ఈసెట్ రాసి ఈసెట్ రాయడం ద్వారా. తర్వాత బీఫార్మసీ కోర్సులలో కూడా డైరెక్ట్గా సెకండ్ ఇయర్కి ఎంటర్ సెకండ్ ఇయర్కి ఎంటర్ కావడానికి అవకాశం ఉంది. సో ఒకవేళ బీఎస్సీ మ్యాథ్స్ చేసి తిరిగి ఇంజనీరింగ్ చేయాలని అనుకుంటున్న వాళ్ళకి ఇది ఒక అవకాశం. ఈ యొక్క అవకాశాన్ని మీరు వినియోగించుకోవచ్చు. సో ఈ డేట్స్ని గుర్తుంచుకొని మీకు డేట్స్ ప్రకారం అప్లై చేసుకొని మీరు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలన్నటువంటిది నా suggestion. So I wish you very all the best. Good luck to you all. Thanks for watching. Keep watching for the latest updates.